ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు. మేషరాశి వారికి ఈ శివరాత్రి తర్వాత ఏడు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాను లాంటి ఐదు పెద్ద వార్తలు కూడా వినబోతున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శివరాత్రి తర్వాత ఎటువంటి ఏడు పెద్ద కోరికలు వీరికి తీరబోతున్నాయి, ఎటువంటి పెద్ద వార్తలు వినబోతున్నారు అనే అంశాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్వని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు. లేదా ఈ మేషరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే గనుక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ఈ మేషరాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. అలాగే జీవితంలో నిరాశకు లోనైన సందర్భాలు కూడా ఉన్నా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ఈ మేషరాశి వారిని అగ్నితత్వంతో పోలుస్తారు. కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులు బగబగా మండే తత్వంతో ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా కొన్ని సందర్భాలు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి చివరికి మంచి స్థితిలోకి వెళ్ళి చేరుకుంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. బాల్యంలో కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులు అంతా కూడా ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువులు మీ పైన కొంతకాలం పెత్తనం చెలాయించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి చెందిన పురుషుడి జీవితంలో పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కోవాలి. అలాగే సాహస క్రీడల పట్ల మేషరాశి వ్యక్తులకు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మంచి మలుపులను తీసుకువస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలు ఇతరులకు చెప్పినంతగా తాము మాత్రం ఆచరించరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఇది మీకు మీ లైఫ్లో ఎటువంటి సమస్యలతో మీ యొక్క జీవితం సాగిపోతున్నా సరే ఇప్పుడు మాత్రం మీకు మంచి రోజులు వచ్చాయనే చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సర్వసాధారణం. ఏ మనిషి జీవితంలోనైనా జీవితకాలం పాటు కష్టాలతో సాగిపోదు. ప్రతి ఒక్కరికి మంచి రోజులు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క లైఫ్లో ఆ మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. ఇలాగే ఇది వరకు మీరు చేసేటటువంటి పుణ్యకార్యాల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఖచ్చితంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏడు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. అంటే చాలా కాలంగా మీరు బలంగా కలిగి ఉన్నటువంటి ఏడు పెద్ద కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో చక్కగా ఉద్యోగ అవకాశం వారి ముందుకు వస్తుంది. ఉద్యోగ జీవితంలో సక్సెస్ కాగలుగుతారు. మంచి అవకాశాలతో వారు అందలం ఎక్కే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. వారితో సఖ్యత ఏర్పడుతుంది. ఈ కారణంగా అకస్మాత్తుగా మీకు మంచి అధికారం కూడా అందుకుంటారు. అలాగే మేషరాశి వ్యక్తులు ప్రమోషన్ కోసం కలలు కంటున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా కాలంగా ప్రమోషన్ కోసం రావాలని మీకు అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నామనే నిరాశలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కూడా వస్తుంది. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమంది ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా మీ యొక్క పెద్దల నుండి మీకు ఆమోదం లభించలేదు. ఇప్పటి వరకు దాని నుండి ఆమోదం లభించబోతుంది. ఇరు కుటుంబ సభ్యులు ఆమోదంతో మీ పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనే కోరికను బలంగా కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి ఇది వరకు మీకు ఆటంకాలన్నీ వచ్చి నిలిచిపోయిన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. విదేశీ యానం మీకు లాభదాయకమై మంచి ఫలితాలను కూడా ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా చక్కటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే వారికి సంతానం కలగబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఇది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులకి ఆనందానికి హద్దులే ఉండవు. ఈ విధంగా ఏడు కోరికలు తీరబోతున్నాయి. అలాగే ఐదు పెద్ద తుఫాను లాంటి వార్తలు కూడా మీరు వినబోతున్నారు. అంటే మీ స్నేహితులకు కానీ సన్నిహితులకు కానీ సంబంధించినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి న్యూస్ని మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ న్యూస్ వినగానే ఒక రకంగా చెప్పాలంటే మీరు షాక్కి గురవుతారు. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటువంటి అంశాలనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం క్లోజ్గా ఉన్నటువంటి మీ యొక్క సన్నిహితులు అంటే మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది. పరిస్థితుల కారణంగా వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియకుండానే పోయింది. అటువంటి వారు అనుకోకుండా మీకు కాల్ చేయడం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క ప్రేమ భాగస్వామి మీకు అకస్మాత్తుగా ఎదురుపడతారు. ఇది మీకు చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. వారిని ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మీరు మర్చిపోయారు. అటువంటి వ్యక్తి మీకు కనపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కానీ దానికి సంబంధించి ఎవరితోనూ చర్చించలేదు, కుటుంబ సభ్యులతో మాట్లాడాలంటే కూడా మీరు భయపడతారు. అటువంటి వారి యొక్క లైఫ్లో ఒక షాకింగ్ న్యూస్ జరగబోతుంది. మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులతో మాట్లాడాలి అనుకుంటున్నారో మీ యొక్క బాధను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులే మీ దగ్గరికి వచ్చి మీకు మంచి సలహాలు ఇస్తారు. మీరు వ్యాపారం పెట్టుకోవడానికి వారు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు విదేశాల్లో ఉన్నవారు మళ్ళీ తిరిగి స్వదేశాలకు వచ్చి స్థిరపడాలని భావిస్తున్న వ్యక్తులకి కూడా ఊహించని ఒక వార్త వినిపించబోతున్నారు. అంటే మీరు ఇది వరకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు, కానీ అకస్మాత్తుగా స్వదేశంలో కూడా మంచి ప్యాకేజీతో ఉద్యోగం లభిస్తుంది. ఇది మీకు మీ కుటుంబానికి ఒక చాలా పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఐదు పెద్ద వార్తలు కూడా మీరు వింటారు. కానీ చిన్న చిన్న ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసరమైన వాదనలకు, చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అయితే మేషరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుని ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్య పూజ చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం సులభంగా కలగాలంటే మీ ఇంట్లో కలబంద మొక్క ఏ విధంగా ఉండాలో మనం అది కూడా చక్కగా చూసుకుని ఒక కలబందని పెంచుకుంటే అది మీకు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు ఉంటారు. ముక్కోటి దేవతలు నడుచుకుంటూ వచ్చి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క ఉండాలి. కలబంద అంటే అలోవెరా. అలోవెరా మొక్క ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. కలబంద మొక్క ఆకులలో లక్ష్మీదేవి ఉంటుంది. అయితే కలబంద మొక్క ఇంట్లో పెంచుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కలబంద మొక్కను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఆగ్నేయంలో పెంచకండి. ఆగ్నేయంలో కలబంద ఉండకూడదు. ఈశాన్యంలో కానీ వాయువ్యంలో కానీ కలబంద మొక్కను ఉంచుకోవాలి. అలాగే కలబంద గుజ్జు తీసి శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదన చేసి ఆ తర్వాత ఆ గుజ్జుని నీళ్ళల్లో కలుపుకొని మీరు స్నానం చేస్తే భయంకరమైనటువంటి దారిద్ర్యాలన్నీ పోతాయి. అష్ట దారిద్ర్యాలు పోయి లక్ష్మీ కటాక్షం సులభంగా కలగాలంటే శుక్రవారం ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. అదే కలబంద గుజ్జు పరిహారం. అది కూడా ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం సాయంకాలం ప్రదోషకాలంలో చేయాలి. సూర్యాస్తమయానికి ముందు చేయాలి. అంటే కలబంద గుజ్జు తీసుకోవాలి, లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత కలబంద గుజ్జును నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. మీకు అష్టదారిద్ర్యాలు తొలగిపోయి విపరీతంగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే, మీరు ఏ పని చేసినా బాగా కలిసి రావాలి అంటే మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కలబందను మీ ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీయాలి. తలకిందులుగా అంటే కలబంద వేళ్ళు పైకి రావాలి, కలబంద ఆకులు కిందకి రావాలి. కలబంద పైకి వచ్చేలాగా దారంతో మీ ఇంటి మెయిన్ డోర్ ముందు కట్టండి. మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కట్టండి. అలా కట్టి మీరేం చేయాలంటే ఇంటి లోపలికి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఆ కలబంద ఆకులు మీ జుట్టుకి లైట్గా తాకుతూ ఉండేలాగా లోపలికి రండి. అలా కట్టుకోవాలి. కట్టేటప్పుడు ఎలా కట్టాలి? కలబంద తర్వాత ఆకుల్లాగా ఉంటాయి కదా, అవి మనం నడిచేటప్పుడు లైట్గా మన జుట్టుకు తాకుతూ ఉండాలి. దానికి కారణం ఏంటంటే మానవ శరీరంలో జుట్టు మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ కలబందకున్నటువంటి ఆకులు లాంటివి జుట్టును తాకుతాయో మనకున్న శని బాధలు అన్నీ పోతాయి. శని దోషాలు, శని పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే ఎవరైనా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ భరించలేకపోతూ ఉంటే, శని బాధల వల్ల విపరీతంగా ఏం చేసినా కలిసి రావడం లేదని బాధపడే వాళ్ళు ఈ యొక్క పరిహారం చేయండి. మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కలబంద తలకిందులుగా వేలాడదీసి ముళ్ళులాగా ఉండే వాటిని మీ జుట్టుకు తాకేలాగా ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉండాలి. శని బాధలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఏ పని చేసినా సరే చాలా చక్కగా కలిసి వస్తుంది. కాబట్టి కలబందకు సంబంధించిన ఈ అద్భుతమైన పరిహారం పాటించండి. దీంతో పాటుగా కలబందను ఇంట్లో పెంచండి. శుక్రవారం కలబంద పరిహారం పాటించండి. అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే సే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందే అనుగ్రహాన్ని కలిగించే పరిహారం ఇది. చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.